హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోని మీ నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో కెమెరాని ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎన్ని మేకపోతులు ఉన్నాయి, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అనేది ఉంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం పొట్టేళ్ళు అనేది మనకి 5 నెలలు 6 నెలలు బ్రదర్, 5 మంత్స్ 6 మంత్స్ పొట్టేళ్ళు అనేది మనకి 62 పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి బ్రదర్. 62 పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ 62 పొట్టేళ్ళు అనేది మన బ్రదర్ వచ్చేసి 25 కిలోల నుంచి 30 కిలోల వరకు బ్రదర్, 25 కిలోల నుంచి 30 కిలోల వరకు లైవ్ వెయిట్ ఉంటాయన్న అని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 27,000 బ్రదర్, 27,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మన జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్ మండలం ఊటుకూర్ విలేజ్లో అయితే మనకి కట్ట అనేది మొత్తం 62 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 27,000 అని చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. అన్న వీడియో ఎప్పుడో పెట్టాల్సిన వీడియో, సారీ బ్రదర్ ఏమనుకోవద్దు. ఈ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా, తర్వాత మళ్ళీ ఈ వీడియో గురించి మర్చిపోయాను. దగ్గర దగ్గర 10 రోజులు అయిపోయింది అన్న వీడియో కూడా పెట్టి. సారీ అన్న ఏమనుకోవద్దు. ఈ మంచి రీజనబుల్ రేట్కే వెళ్ళొచ్చు అన్న. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి కాల్ చేయండి. ఏదైనా సరే దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసుకొని మీకు ఎన్ని పొట్టేలు కావాలో దాన్ని బట్టి బేరం ఉంటుంది. కట్ట కట్ట తీసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేటుకి రావచ్చు. ఓకేనా? అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.